చిన్ని సత్యం మామయ్యతో ఇలా అంటూ ఉంటుంది. మామయ్య నువ్వు ఆ చెక్ని బ్యాంకుకి తీసుకువెళ్ళొద్దు మామయ్య, ప్లీజ్ మామయ్య, ఆ చెక్ మనకొద్దు మామయ్య, మా అమ్మ బ్రతికే ఉంది మామయ్య అని చెప్పి అంటుంది. ఇంతలో ఆ చె ద్వీపం దగ్గర ఆ చెక్ అయితే కాలిపోతూ ఆ చెక్ మొత్తం కాలిపోతుంది. ఇక అక్కడైతే చెక్ కాలిపోవడం చూసి సరళ పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మో నా పాతిక లక్షలు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలో ఆ చెక్ అయితే కాలిపోతుంది. కాలిపోవడం చూసి నా పాతిక లక్షలు పోయాయి అని చెప్పి సరళ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి చిన్ని ఇలా అంటూ ఉంటుంది. చూసావా మామయ్య ఇలా ఎందుకు జరిగింది? అమ్మ బ్రతికే ఉంది కాబట్టి ఇలా జరిగింది మామయ్య. ఆ రోజు అలాగే అమ్మ పిండాన్ని ఒక్క కాకి కూడా ముట్టలేదు. అలాగే ఆ రోజు మా అమ్మ బయట బయటకు వచ్చినప్పుడు బాలరాజు కూడా నిజం చెప్పలేకపోయాడు. స్వామీజీ కూడా ఏం చెప్తే అది జరుగుతుంది. అలాంటిది మా అమ్మ బ్రతికే ఉంది కదా అంటే స్వామీజీ అసలు సమాధానమే చెప్పలేదు. అంటే మా అమ్మ బ్రతికే ఉంది కదా మామయ్య, ప్లీజ్ మామయ్య నా మాట విను, నిజంగా ఆ పీటీ మేడమే మా అమ్మ అయి ఉంటుంది మామయ్య, ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు మామయ్య అని చెప్పి చిన్ని అంటుంది. అది విని సరళ లోహిత వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక సత్యం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.